ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 153గా చదువుకుంటున్నాం. అష్టమ స్కందం అధ్యాయం 8. నిన్నటి భాగంలో భరతవర్షం గురించి ఇంకా నవవర్షాల గురించి చెప్పుకుంటున్నాం, ఇంకా నడుస్తున్నది. దేవర్షి నారద, హరివర్షంలో భగవంతుడు నృసింహరూపుడై భక్తులను అనుగ్రహిస్తున్నాడు. యోగ నరసింహుడు భక్తానుగ్రహ కారకుడు. ఆ రూపాన్ని మొదట దర్శించినవాడు ప్రహ్లాదుడు. ఓం నమో భగవతే నరసింహాయ నమస్తే జస్తే జపే ఆవిర్భవ వజ్రదష్ట కర్మశయాన్ రంధయ రంధయ తమో గ్రస గ్రస ఓం స్వాహ ఓం స్వాహ అభయం మహాత్మని భూయిష్టాః ఓం క్షౌం అనే మంత్రాలతో అలనాడు ప్రహ్లాదుడు స్తుతించాడు. అవే నేటికి హరివర్ష వాసులకు వేదమంత్రాలంట. మళ్ళీ చదువుకున్నాం. ఓం నమో భగవతే నరసింహాయ నమస్తే జస్తే జసే ఆవిర్భవ వజ్రదంష్ట కర్మాశయాన్ రంధయ రంధయ తమో గ్రస గ్రస ఓం స్వాహ అభయం మహాత్మని భూయిష్టాః ఓం క్షౌం అనే మంత్రాలతో ప్రహ్లాదుడు స్తుతించాడంట. అవే నేటికి హరివర్ష వాసులకు వేద మంత్రాలంట. ఈ విశ్వానికి శుభమవుగాక, దుష్టులు నశింతురుగాక అర్థమంటది. ఈ విశ్వానికి శుభమవుగాక, దుష్టులు నశింతురుగాక, సకల భూతములు పరస్పరం శుభములను ఆకాంక్షించుగాక, మనసు భద్రంగా ఉండుగాక, అధోక్షజుని యందు నిరంతరం నిర్హేతుకంగా సంలగ్నమగుగాక, సంతానము సంపదలు సబంధులు మొదలగు తగులాటాలు తొలగిపోవుగాక, ఇంద్రియ ప్రియులము కాకుందుముగాక. నృసింహ ముకుంద, నిన్ను సేవించిన నరుడు నరుడేనా? నీ పట్ల భక్తి ఉన్నవాడికి సకల దేవతలు సంరక్షకులే. భక్తి లేనివాడికి ఏ రక్షణమూ లేదు, ఏ కోరికలు తీరవు. చేపలకు నీరులాగా మానవులకు నీ భక్తి ప్రాణాధారం. దాని నుంచి తొలగితే జీవితం దుర్లభం, దుర్భరం. అంచేత ఈ సంసార చక్రనాళాన్ని విడిచిపెట్టి నీ పాదపద్మాలను ఆశ్రయించిన వారికి ఏనాడు ఏ భయము ఉండదు. ఈ విధంగా ప్రహ్లాదుడు నిత్యము నృసింహస్వామిని స్తుతించేవాడు. నృసింహుడంటే పాప మదగజాలకు సాక్షాత్తు సింహమే. అతడిని హృదయ పద్మంలో నెలకొల్పుకుని హరివర్ష వాసులు ఉపాసిస్తున్నారు. నారద, కేతుమాల దేశంలో భగవంతుడు స్మర రూపంలో నివసిస్తున్నాడు. అక్కడి వారికి ఇలవేల్పు.
క్షీరాబ్ది రాజకన్యక లక్ష్మీదేవి ఈ కేతుమాలా దేశానికి అధినాయక. ఆ తల్లి ముందుగా ఈ స్మర రూపధారి అయిన శ్రీ మహావిష్ణువును స్తుతించింది. ఓం హ్రీం శ్రీం హూం ఓం నమో భగవతే హృషీకేశాయ సర్వగుణ విశేషైర్వి లక్షితాత్మనే ఆకూతీనాం చిత్తానాం చేతసాం విశేషానాం చాధిపతయే షోడశకలాయ ఛందోమయాయ అన్నమయాయ అమృతమయాయ సహసే ఓజసే బలాయ కాంతాయ కామాయ నమస్తే ఉభయత్ర భూయాత్ ఇత్యాది మంత్రాలతో స్తుతించింది. అవే నేటికి అక్కడ మంత్రాలు. కేతుమాల దేశంలో క్షీరాబ్ది రాజకన్యక లక్ష్మీదేవికి ఆవిడని పూజించే స్తోత్రాలు మళ్ళీ మరొకసారి చెప్పుకుందామా. ఆ తల్లి ముందుగా ఈ స్మర రూపధారి అయిన శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తుందంట అమ్మవారు. అది ఆ శ్లోకాలు. ఓం హ్రీం శ్రీం హూం ఓ నమో భగవతే ఋషికేశాయ సర్వగుణ విశేషైర్వి లక్షితాత్మనే ఆకూతీనాం చిత్తానాం చేతసాం విశేషానాం చాధిపతయే షోడశకలాయ ఛందోమయాయ అన్నమయాయ అమృతమయాయ సహసే ఓజసే బలాయ కాంతాయ కామాయ నమస్తే ఉభయత్ర భూయాత్ ఇత్యాది మంత్రాలతో స్తుతించింది అమ్మవారు. అవే నేటికి అక్కడ మంత్రాలు. స్త్రీలు ఋషికేశ్వరుని ఉపాసిస్తూ మరొక పురుషుడిని భర్తగా చెట్టబడితే వారికి ఆయురారోగ్య భోగభాగ్యాలు లభించవు. ఋషికేశ్వరుడినే స్వతసిద్ధంగా పతిగా భావించిన వారికి అన్నీ సమకూరుతాయి. అతడే సర్వ జగత్పతి, అతడే సకల లోకాలకు సకల జీవకోటికి కరావలంబనం, మరొక ప్రభువు ఊహలకు కూడా లేడు అని కేతుమాలా వర్షవాసులు విశ్వసించి కామరూపధారిణి నారాయణ్ణి పలు విధాల స్తుతిస్తూ ఉంటారంట అక్కడ. అక్కడ అంతా కేతుమాల దేశం గురించి చెప్పుకున్నాం. ఇంకా రమ్యక వర్షం, రమ్యక దేశం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రమ్యక వర్షంలో భగవంతుడు మాత్స్య రూపధారి. ఆ దేశాధిపతి మనువు ఇలా స్తుతించాడు. ఓ నమో ముఖ్యతమాయ నమః సత్వాయ ప్రాణాయోజసే బలాయ మహామత్సాయ నమః. మత్స్య రూపధారి లోకపాలకులకైనా కనిపించని రూపంతో నిఖిల లోకాలలోనూ లోపల వెలుపల నువ్వే సంచరిస్తున్నావు. అందుకే ఈశ్వరుడు అయ్యావు, ఈ జగత్తును నడిపిస్తున్నావు. లోకపాలకులు ఒక్కరొక్కరు కాని సమిష్టిగా కాని చెయ్యలేని సృష్టి సంరక్షణ కార్యాన్ని నువ్వు ఆవలీలగా చేస్తున్నావు. యుగాంతంలో ప్రళయ జలధిలో నువ్వు ఒక్కడవే ఈదులాడుతుంటావు, పునఃసృష్టికి దారి చూపుతుంటావు.
నువ్వు జగత్ప్రాణ గుణాత్ముడవు, నీకివే నమస్కృతులు అని మత్స్య రూపధారిని రమ్యక వర్షవాసులు స్తుతిస్తుంటారంట. మత్స్య అవతారాన్ని రమ్యక వర్షవాసులు స్తుతిస్తారంట. ఈ మత్స్య అవతారుడు సకల సంశయ ఛేదకారణుడు, ధ్యానించిన వారి సకల కల్మషాలను దులిపివేస్తుంటాడు. ఇలా ఒక హరివర్షంలోనేమో నరసింహస్వామిని పూజిస్తున్నారు, కేతుమాలలోనేమో విష్ణుమూర్తిని పూజిస్తున్నారు, రమ్యక వర్షంలోనేమో మత్స్యావతారాన్ని పూజిస్తున్నారు అని 8వ భాగంలో చదువుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 8వ అధ్యాయంలో చదువుకున్నాం. 153వ భాగంగా చెప్పుకుంటున్నాం. 8వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.